రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా దిగుమతి పరంగా చూసుకుంటే దిగుమతి అనేది చాలా తగ్గింది నిన్నటికంటే. స్టాక్ పరంగా చూసుకుంటే ముప్పై ముప్పై వేల ప్లస్ బాక్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ పదిహేను కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి రెండు యాభై దాకా అమ్మారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయలు నుంచి నూట యాభై, నూట అరవై, రెండు వందలు, రెండు పది దాకా అమ్మారు. ఈ క్వాలిటీ ఉంటే బాగా అమ్ముతున్నారు గ్రేడింగ్ చేసుకొని వస్తే. ఈ క్వాలిటీ లేకపోతే తక్కువ అమ్ముతున్నారు. అలాగే తిరుపతి టమాటా రేట్స్ మనం ఇక్కడ ముప్పై కిలోల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఐదు యాభై దాకా అమ్మారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ వచ్చి మూడు ఇరవై దాకా అమ్మారు. అలాగే ఎక్కువ యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బై దాకా అమ్మారు. అలాగే మనం మదనపల్లి టమాటా దిగుమతి గురించి మాట్లాడుకుంటే ఇక్కడ దిగుమతి చాలా తగ్గింది. శనివారం ప్రభావం ఏమో తెలియదు, దిగుమతి అనేది చాలా తగ్గింది. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయో చూడాలి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.